సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పని చేయాలంటే లంచం ఇవ్వాల్సిందే అన్నట్టుగా తయారయ్యారు కొందరు అధికారులు. ఫైలు కదలాలంటే జేబు నింపాల్సిందే. ఒకవేళ అలా చేయకపోతే ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోవాలి తప్ప పని మాత్రం కాదు. అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అంటారే తప్ప మామూలు ఇవ్వందే కొంతమంది సంతకం కూడా పెట్టరు. వాళ్ళకు కావాల్సింది దక్కే వరకు టార్చర్ మామూలుగా ఉండదు. తాజాగా విశాఖలోని ఇద్దరు గ్రామ పంచాయతీ కార్యదర్శులు లంచం తీసుకుంటూ ఏసీబీకి అడ్డంగా దొరికిపోయారు. ఏసీబీ అధికారులు ఎంతమంది అవినీతి అధికారులను పట్టుకుంటున్నా, మరింత మందిపై కేసులు పెట్టి జైలుకు పంపుతున్నా అవినీతి అధికారుల్లో ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. తాజాగా పెందుర్తిలో ఇద్దరు అవినీతి అధికారులు ఏసీబీకి చిక్కారు. ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ అడ్డంగా బుక్కయ్యారు జూత్తాడకు చెందిన ఇద్దరు పంచాయతీ కార్యదర్శులు. ఓ వ్యక్తి ఇంటి నిర్మాణం చేసుకున్నాడు. ఆ ఇంటికి పన్ను విధించాలని పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణకు కోరాడు. ఇందులో మరో పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్ కూడా ఉన్నారు. పని చేసి పెట్టాలంటే పదివేలు లంచం చెల్లించాలని డిమాండ్ చేశారు ఆ అధికారులు. అంత ఇచ్చుకోలేనని చెప్పడంతో మూడు వేల వరకు అయితే అడ్జస్ట్ చేస్తానని చెప్పాడు బాధితుడు. అందుకు ససేమిరా అనడంతో ఎనిమిది వేలు ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఆ అధికారుల బాధపడలేక, లంచం ఇవ్వడం ఇష్టం లేక ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు బాధితుడు సమాచారం అందించాడు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు పెందుర్తి పరిధిలోని జూత్తాడ గ్రామ సచివాలయం వద్ద లంచం తీసుకుంటున్న పంచాయతీ కార్యదర్శులు సత్యనారాయణ, ప్రవీణ్లను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.